ఇక్కడ అధికారులతో మాట్లాడాలని వారితో ఇంటరాక్షన్ చేసి ఇంకా ఒకసారి సాధ్యపద పరిస్థితులు నేరాల పరిస్థితులు ఒకసారి సమీక్షించి వారి కొంత ఎంకరేజ్మెంట్ ఇచ్చి రావడం జరిగింది ఇక్కడ జనరల్గా లా అండ్ ఆర్డర్ మంచి కంట్రోల్లోనే ఉంది క్రైమ్ కూడా ఈ మధ్యకాలంలో టెక్నాలజీ వాడటం ద్వారా చాలా క్రైమ్స్ కూడా అటాక్ చేశారు ఇంకా ఇదే ఉత్సాహంగా పంచాలని ఇంకా టెక్నాలజీని బాగా వాడుకోవాలని ఎందుకంటే ఈ మధ్య ప్రతి ఈవెన్ పెట్రోలింగ్ విషయంలో అయితేనేమి తర్వాత యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అసహక శక్తులు కొన్ని చోట్ల తిరుగట ప్రాంతాల్లో కూడాను డ్రోన్స్ అది వినియోగించి వారిపై నిఘా పెట్టడం జరిగింది అదేవిధంగా సీసీటీవీ కెమెరాలు బాగా వాడటం వల్ల కేసెస్ ద్వారా డిటెక్ట్ అయినాయి ఫింగర్ ప్రింట్ సిస్టమ్ కూడా కొంతకాలంగా మూలపడిపోయింది మళ్ళీ రివైవ్ చేయడం ద్వారా చాలా కేసు అయింది వాటి అన్నీ కూడా గమనించడం జరిగింది ఇంకా ఇదే ఉత్సాహంతో పనిచేయాలని చెప్పి అందరికీ అధికారులని బోధించడం ఆ తర్వాత వారికి ఏదైనా సపోర్ట్ కావాలన్నా హెడ్ క్వార్టర్స్ జరిగింది ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కొత్త జిల్లాలకి ఏదో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలంటే ఒకటైతే రెండవది సిబ్బందికి సంబంధించిన ప్రమోషన్లు వారికి సంబంధించిన సర్వీస్ కండిషన్స్ ఇంకా ఇంప్రూవ్ చేయడానికి కూడా చేయాలి ఇంకా ఒక గుజ ఇన్స్పెక్టర్ టు డిఎస్పీ ప్రమోషన్ పోస్టులు ఇచ్చేది ఉంది అదేవిధంగా అది ఇచ్చినాక తర్వాత డిఎస్పీ టు అడ్స్ డిస్పెన్స్ డిస్పెన్స్ టూ ప్రమోషన్ జరుగుతాయి అవన్నీ కూడా కొద్ది రోజుల్లోనే ఇచ్చేటువంటి అవకాశం ఉంది మనకు చెప్పి కొంచెం ధైర్యం చెప్పి మనోధైర్యంతో పని చేయమని చెప్పడం జరిగింది సర్ క్రైమ్